Friends, Brahmamudi serial March 24th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో యామిని రాజ్కి రామ్గా మార్చి కావ్య తెలుసుకుంటుంది కదా. ఈరోజైతే తనకి ఇంకా తన గతాన్ని పరిచయం చేస్తానని చెప్పి ఎక్కడికక్కడికో తీసుకెళ్తుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్ జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. సో రాజ్కి వాళ్ళు వాళ్ళు గుర్తున్నారా వీళ్ళు గుర్తున్నారా అని అడుగుతూ ఉంటారనమాట. ఆ కాలేజ్ ప్రిన్సిపల్ అని యామిని. సారీ యామిని, నిజంగా నాకు ఎవరు గుర్తు రావట్లేదని రాజు అంటాడు అనమాట. వీళ్ళు నీకు గుర్తు రావాలని చూపించట్లేదు బావా, నీ గతం నీకు గుర్తు రావట్లేదని ఫీల్ అవుతున్నావు కదా, నీకు ఓల్డ్ మెమరీస్ చూపించాలని తీసుకొచ్చాను, అందుకే తీసుకొచ్చాను, అంతేకాని ఎక్కువగా ఆలోచించుకు అని యామిని అంటుంది అనమాట. ఇంకా అప్పుడే ప్రిన్సిపల్ సక్సెస్ అన్నట్లుగా చెయ్యి వేలు చూపించి ఇద్దరు సైగలు చేసుకుంటారనమాట. యామిని కూడా అలాగే అంటుంది. ఇంకా తర్వాత రాజ్ యామిని వెళ్తారు. అది బయట కిటికీలోంచి కావ్య చూస్తూ కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు చూస్తే ప్రమాదం కదా, అందుకని కావ్య కూడా వెళ్ళిపోతుంది. ఏంటి ప్రిన్సిపల్ నీకు చూపించింది ఏది గుర్తు రావడం లేదా అంటూ అని యామిని అంటుంది అనమాట. ఎలా గుర్తుకొస్తుంది, ఇది నేను సృష్టించింది కదా, ఇంకా ఉంది అని మనసులో అనుకుంటుంది యామిని. రాజుతో బావా నీకు ఇంకో సర్ప్రైజ్ ఉంది అంటుంది. అవునా అదేంటి అంటే దాంతో కొంతమంది బయట కలుస్తారనమాట. హాయ్ రామ్ అని వాళ్ళు అంటే రాజు తెలియకుండా చూస్తాడనమాట. ఎవరు వీళ్ళు అంటే వాళ్ళు మన కాలేజ్ ఫ్రెండ్స్ అని యామిని చెప్తుంది అనమాట. వాళ్ళు బాగా తెలిసినట్లుగా రామ్ నువ్వు అప్పుడు బాగా ఉండేవాడు, అడ్వెంచర్ చేసేవాడివి చూసావా అన్నట్లు వాళ్ళు తెలిసినట్టు చెప్తారనమాట. కానీ రాజు అర్థం కానట్లు చెప్పడంతో అవును మనం మన మెమరీస్ ఎలా మర్చిపోతామని ఫోన్లో చూపిస్తాడనమాట ఒక అతను. ఇవి చూసా కూడా నీకేమీ గుర్తు రావట్లేదని అతను అంటాడనమాట. అప్పుడు యామిని అంటుంది, ఎలా గుర్తొస్తాయి, అంత ప్రెజర్ పెట్టకండి, బావ కండిషన్ చెప్పాను కదా అని యామిని అంటుందనమాట. నువ్వే ప్రెజర్ పెడుతూ నువ్వే కదా అని చూపిస్తున్నావా అని కావ్య అనుకుంటుంది. అక్కడ నేను చూసిన ఎక్కడైనా లంచ్కి వెళ్దామా అని అతను అంటే, లేదు మాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, ఎంతసేపు వచ్చిన ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఎంతసేపు ఇక్కడ నిలబడితే లంచ్కి వెళ్దామంటే, లేదు మాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, రేపు వీకెండ్ రండి పార్టీ చేసుకుందాం వాళ్ళు పంపిస్తారు అనమాట యామిని. సారీ బావా నీకు చెప్పకుండా పార్టీ అన్నానంటే, అదేం లేదులే బావా నీకు ఇంకో పెద్ద సర్ప్రైజ్ ఉంది అని చెప్పి యామిని అంటుంది అనమాట. ఇంకా నాన్న రాజు అంటాడు, మీ మామ్ డాడీ గురించి అడిగావు కదా వాళ్ళనే చూపించబోతున్నానని యామిని అంటుంది. అమ్మా నాన్నలు అని చెప్పి ఎగ్జైట్ అవుతాడనమాట. తన మాటలు వింటుంటే నాకే అనుమానం కలుగుతుంది, ఖచ్చితంగా వీళ్ళని ఫాలో చేయాల్సిందని చెప్పి దూరంగా నుంచి చూస్తున్న కావ్య అనుకుంటుంది అనమాట. ఇంకా ఒక సమాధులు ఉన్న దగ్గరికి తీసుకెళ్తుంది అనమాట. తీసుకెళ్ళి బావా ఇది మన ఫామ్ హౌస్ అని చెప్పి లోపల తీసుకెళ్ళి అక్కడ రెండు సమాధులు చూపిస్తుంది. కీర్తిశేషులు కైలాష్ అంటే దాని మీద వాళ్ళ అమ్మా నాన్నల పేర్లు వేరే వాళ్ళ పేర్లు రాసి ఉంటాయి అనమాట. మీ మామ్ డాడీకి పరిచయం చేస్తున్నాను కదా వీళ్ళే అని చెప్పి ఆమె చెప్తున్నాం. దాంతో ఇంకా రాజు ఇంకా షాక్ అవుతాడనమాట. మా అత్తయ్య మావయ్యలు నీ స్వార్థాన్ని చంపేశావా అని కావ్య అనుకుంటుందనమాట. ఇదేంటి దూరం నుంచి చూస్తుంది అనమాట కావ్య. మన చిన్నప్పుడే మీ మామ డాడీ చనిపోయారు, నువ్వు ఒక్కడివే ఏడుస్తుంటే చూడలేకపోయాను, మా అమ్మ మీ నాన్నగారు సొంత చెల్లెలు, అందుకే నేను ఒంటరిగా వదిలేయడం ఇష్టం లేక సొంత కొడుకులా పెంచుకుందని ఆమెని అలీన కట్టుకథ అయితే చెప్తుందనమాట. మా అమ్మ నాన్న చనిపోయిన జ్ఞాపకాలు నాకేం గుర్తు రావట్లేదని రాజు అంటాడనమాట. ఇన్నేళ్ళు నీతో నన్నే నువ్వు గుర్తుపట్టలేదు, ఎప్పుడో జరిగిపోయింది ఎందుకు గుర్తుంటుంది బావా అని ఆమెని అంటుందనమాట. ఇంక ఇలా రాజుకు సర్ప్రైజుల మీద సర్ప్రైజులు ఇస్తూ ఉంటుంది ఆమెని.
తర్వాత మన ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ఇష్టం పెరిగింది, పెళ్లి చేసుకోవాలనుకున్నాం, 6 నెలలకు ముందు నీకు జరిగిన యాక్సిడెంట్ వల్ల అన్నీ కొత్తగా పరిచయాలు చేయాల్సి వస్తుందని యామిని అంటుందన్నమాట. 6 నెలల కిందట యాక్సిడెంట్, తల్లిదండ్రులు చనిపోయారు, అసలు ఆయన్ని ఏం చేద్దాం అనుకుంటున్నావే అని కావ్య బయట నుంచి కోపడుతుంది అనమాట. నాకేం గుర్తు రావట్లేదు, నాకు తలనొప్పిగా ఉందని చెప్తాడు అనమాట రాజు. నువ్వు ఇలా ప్రెజర్ తీసుకుంటే ప్రాణానికి ప్రమాదం అని డాక్టర్ చెప్పాడు కదా బావా అని చెప్పిన యామిని పూలదండలు ఇచ్చి అక్కడ ఏమని వాళ్ళకి సమాధులకు పెట్టమని చెప్తుంది అనమాట. నాకు దొరికిన ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకొని ప్రతి విషయంలో నేను నమ్మించి నా వాడిని చేసుకుంటానని యామిని మనసులో అనుకుంటుందనమాట. ఇంకా పూలదండలు యామిని వేయమంటుంది. కానీ రాజు ఆగి నా వల్ల కావట్లేదు, నాకేం గుర్తు రావట్లేదు, ప్లీజ్ వెళ్ళిపోదాం పదా అని చెప్పి రాజు అంటాడనమాట. అప్పుడు కావ్య బయట నుంచి చూస్తుంది, ఇదంతా చూస్తున్న కావ్య ఆయన నీ సొంతం చేసుకోవడానికి నువ్వు ఆడుతున్న నాటకం ఆయన తెలుసుకోలేకపోవచ్చు, కానీ నీ నుండి ఆయన నేను ఎలా కాపాడుకోవాలో ఎలా దక్కించుకోవాలో నాకు బాగా తెలుసు అని కావ్య అనుకుంటుందనమాట. ఇంకా రాజు పూలదండలు సమాధులపై పడేసి వెళ్ళిపోతారనమాట. యామిని చెప్పినట్టు పూలదండలు వేయకుండా అక్కడ పడేసి వెళ్ళిపోతాడనమాట. ఇంకా తర్వాత కావ్యకు అప్పు ఫోన్ చేసి అడుగుతుంది, అక్క ఏమైందంటే ఏమైనా తెలిసిందంటే చాలా తెలుసుకున్నాను, ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి, ఇక్కడ పెద్ద డ్రామానే నడుస్తుంది, ఇంటికి వచ్చాక చెప్తానని కావ్య అంటుందన్నమాట. ఇటుపక్క దుగ్గిరాల వారు మన రుద్రాణి ఉంది కదా, ఎలాగైనా కావ్యని పిచ్చి హాస్పిటల్కి పంపిస్తాను, ఆస్తి సొంతం చేసుకోవాలని ప్లాన్ చేసి వాళ్ళ ఇంటికి ఒక పిచ్చి ఆసుపత్రిలో వ్యాను, దానిలో డాక్టరు నర్సులు వస్తారంట. అందులో ఒక డాక్టర్ వచ్చి పేషెంట్ ఎక్కడ ప్రాబ్లం చేస్తుందన్నారు, త్వరగా రావాలని ఫోన్ చేశారు కదా అని డాక్టర్ అంటాడు అనమాట. ఇంతలో ఇంట్లో వాళ్ళందరూ ఎవరు మీరు అలా నేరుగా ఇంట్లోకి వచ్చేస్తారని సుభాష్ ప్రకాశం అడుగుతారనమాట. ఇంతలో రుద్రాణి వచ్చి నేనే కాల్ చేశానని చెప్తున్నాను అనమాట. అప్పుడు సుభాష్ కోపడతాడు అనమాట. ఏంటి నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఇంటి పరువు తీయాలని అనుకుంటున్నావా అని వాళ్ళ అన్నయ్య అరుస్తాడనమాట. పరువు తీస్తుంది నేను కాదు కదా, అదిగో వస్తుందిగా ఇంటి ముద్దులు కొడవలు ఆవిడే తీస్తుందని రుద్రాణి అంటుంది. ఏంటి కావ్య అలా చూస్తున్నావు, రాజుని తీసుకొస్తా మా కళ్ళకు కనువిప్పు కలిగిస్తా అన్నావు కదా, ఎక్కడ రాజు కనిపించడే, ఏ కారులో కూర్చున్నాడా, కనీసం నువ్వైనా చూసావా అని రుద్రాణి సెటార్లేస్తుందనమాట. చూశాను అని అంటే కావ్య అంటుందనమాట. వావ్ మళ్ళీ చూసావా, నీ కళ్ళకి కనిపిస్తున్నాడు, మాకెప్పుడు కనిపించట్లేదు, ఇంతకీ నువ్వు చూసిన రాజు ఎక్కడ అని రుద్రాణి అడిగితే కావ్య చెప్పాలనుకుంటుంది, కానీ కావ్య తను ఏం చెప్పినా వాళ్ళు నమ్మరు నాతో అయిపోయి ఆగిపోతుంది అనమాట. ఇంట్లో వాళ్ళకి తెలియదు అనుకుంటుంది. దాంతో రుద్రాణి మరింత రెచ్చిపోయి వెటకారంగా మాట్లాడుతుంది అనమాట. రాజు ఎక్కడున్నాడో చెప్పు అని రుద్రాణి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను చెప్పలేనని కావ్య అంటుంది. ఇంకా చూస్తే మనల్ని పిచ్చోళ్ళని చేస్తుంది అన్నయ్య, డాక్టర్ గారు నేను చెప్పిన పేషెంట్తోనే తీసుకెళ్ళి మంచి ట్రీట్మెంట్ ఇవ్వండి అని రుద్రాణి అంటుందన్నమాట. రుద్రాణి ఆపు, సారీ డాక్టర్ ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ అని చెప్పి సుభాష్ గారు రుద్రాణి మీద కోపడి డాక్టర్ని పంపిస్తాడనమాట. మీకు మీకు ఉంటే మీరే చూసుకోవాలి కానీ మా టైం ఎందుకు వేస్ట్ చేస్తారయ్యా అని డాక్టర్ వెళ్ళిపోతాడనమాట. ఎందుకు పంపించావు అన్నయ్య, కావ్యని హాస్పిటల్లో 4 రోజులు ఉంచి దెబ్బకు రోగం నయమే నిజాలన్నీ తెలుసుకుంటుందని రుద్రాణి అంటుందనమాట. రుద్రాణి అని ఇందిరాదేవి అరుస్తుందనమాట. అసలు నీకు హక్కు లేదు, మేము అనుకున్నామని అంటుందనమాట.
అపర్ణను చూపించి నీకు హక్కు లేదు, నువ్వు ఎలా చేస్తావని వాళ్ళు తిడతారనమాట. చూసావా వదిన, రుద్రాణి డ్రామా చేసింది, కొడుకుపోయాడని చేదు జ్ఞాపకాల నుంచి బయటికి తీసుకురావడం మానేసి బతికే ఉన్నాడంటూ నరకం చూపిస్తున్నారు, మళ్ళీ వస్తాడంటూ తనలో ఆశలు కలిగిస్తున్నారని చెప్పేసి కావ్యని ఇరికించాలని చూస్తుందనమాట. తనను మోసం చేయడం మీకు తప్పుగా అనిపించడం లేదా? చావులేని ఇల్లు అంటూ ఉంటుందా? రాజు కొంచెం ముందెళ్ళిపోయాడు, దాని నుంచి బయటపడి ముందుకెళ్ళాలి కానీ రోజుకు కొత్త నాటకంతో ఇంట్లో వాళ్ళకి మనశ్శాంతి లేకుండా చేస్తుంది. ఈరోజు అన్ని నిజాలు బయటికి రావాలని రుద్రాణి అంటుందన్నమాట. ఎందుకు అబద్ధం చెప్పి మమ్మల్ని మోసం చేయాలనుకుంటున్నావని రుద్రాణి అడుగుతుందనమాట కావ్యని. మోసం చేయట్లేదని కావ్య అంటుంది. ఆయన తప్పకుండా ఒకరోజు మీ ముందుకు వస్తారని కావ్య అంటుంది. ఎప్పుడు వస్తాడు? వారం రోజులుగా, సంవత్సరానికా, నెలకా? నాకు టైం కావాలి, నీలా పిచ్చిదానిలా సంవత్సరాల తరబడి ఎదురు చూడలేమని రుద్రాణి అంటుందనమాట. సరే చెప్తాను వినండి, సరిగ్గా ఈ రోజు నుండి 30 రోజులు అంటే నెల తిరిగేలోపు ఆయన్ని మీ అందరి ముందు తీసుకొచ్చి నిలబెడతానని కావ్య అంటుందనమాట. ఒకవేళ తీసుకురాకపోతే అని రుద్రాణి అడుగుతుందనమాట. కావ్య ఒక క్షణం ఆలోచించి, మీరు ప్లాన్ చేసిన విధంగా ఆయన ఫోటోకు దండ వేసి దీపం పెట్టి నన్ను హాస్పిటల్కి పంపించి మీరే ఈ రాజ్యం వేలండి అని చెప్పి కావ్య వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఈరోజు సీరియల్ అయితే అయిపోయింది అనమాట. కమింగ్ అప్లో రాజ్ దగ్గరికి కావ్య వెళ్తుంది అనమాట. కావ్యం చూడగానే షాక్ అయిన రాజు సంతోషితో హాయ్ అండి మీరా అని అడుగుతాడు. అక్కడే ఆగిపోయారేంటండి, లోపలికి రండి అని రాజు పిలుస్తాడు అనమాట. రాజ్ కావ్య చాలా సరదాగా మాట్లాడుకుంటారు. అప్పుడే పైనుంచి దిగి వచ్చిన యామిని అది చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది అనమాట. మిమ్మల్ని ఎక్కడో చూసినట్లు అనిపిస్తుందని యామిని అంటే, నాకు కూడా మిమ్మల్ని చూసినట్లు బాగా అనిపిస్తుంది అని చెప్పి రాజు అంటాడు అనమాట. ఇక దాంతో కావ్య ప్రేమగా చూస్తుంది. ఇంక మరి చూద్దాం రేపు కావ్య యామినికి ఎలాంటి ట్విస్ట్లు ఇవ్వబోతుంది అంటే అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.